మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
అంటే మొన్న మీరు ఒక మాట అన్నారు, జగన్మోహన్ రెడ్డి రెడ్డే కాదు, మా ఒరిజినల్ రెడ్లు వేరు, వాళ్ళు డూప్లికేట్ రెడ్లు, మీరు భవిష్యత్తులో ఏదైనా ఒరిజినల్ రెడ్లకే ఓట్లు వేయండి, అతను రెడ్డి కాదు, మన రెడ్లు ఇలా చెయ్యరు అనేసి మీరు ప్రెస్ మీట్లో చెప్పారు. అట్లాగే శబరి గారు కూడా ఫేస్బుక్లో కూడా పెట్టారు, మీరు ఒరిజినల్ రెడ్లకు ఓట్లు వేయండి, మేము అలాంటి వాళ్ళం కాదు, మీరు రెడ్లను చూసి ఏదో చెడుగా అనుకుంటారు, మేము ఒరిజినల్ రెడ్లు అని. ఇక్కడ ఏంటంటే జనాలకు కూడా అసలు ఒరిజినల్ రెడ్లు ఎవరు అని మీరు క్లారిఫికేషన్ ఇస్తే వివరంగా, దాని తగ్గట్టు వీళ్ళు ఓహో ఒరిజినల్ రెడ్లు అంటే వీళ్ళ అంటారు. ఒరిజినల్ రెడ్లు అంటే ఎవరన్నా?
మాకు చాలా సాంప్రదాయాలు ఉన్నాయండి. రెడ్డి అంటే రెడ్డి కులం కాదు ఇది.
కాదు,
మామూలుగా రెడ్డి అనేది ఒక విలేజ్ అడ్మినిస్ట్రేటర్కు ఇచ్చినటువంటి ఒక టైటిల్. అది కావచ్చు రాష్ట్ర కూటాస్ నుంచి, లేకుంటే మా రాష్ట్రాన్ని నుంచి పరిపాలించినప్పుడు కానీ, కాకతీయాస్ పరిపాలించినప్పుడు కానీ, విజయనగర్ వాళ్ళు పరిపాలించినప్పుడు కానీ, బ్రిటిష్ వాళ్ళు కానీ, ఎవరైనా తీసుకోండి, నవాబులు కానీ, ముస్లిం రూల్లో కానీ, దీంట్లో ఒక కమ్యూనిటీ ఏదైతే విలేజ్ అడ్మినిస్ట్రేటర్స్గా ఉన్నటువంటి కుటుంబాలు రెడ్లు. రెడ్డి అంటే రెడ్డి పని చేసేవాడు, రెడ్డి పని.
చేసి పని, అడ్మినిస్ట్రేషన్
రెడ్డి పని అంటే ఏంటి? అడ్మినిస్ట్రేషన్. అది యాక్చువల్గా ప్రొఫెషన్ అది. కానీ అస్సలు మా యొక్క కులం ఏదిరా అంటే మేము హిందూ కాపు.
కావు
మాది కులము మతము హిందూ కాపు, ఇది మాది.
కావు
ఈ కాపు అన్నటువంటిది కులం, క్యాస్ట్ అది.
క్యాస్ట్.
మా ప్రొఫెషన్ రెడ్డి.
ఓకే.
మేము అసలు రెడ్డి అనేది పెట్టుకోనీకే అసలు లేనే లేదు, పద్ధతి ఒప్పుకోరు. కాపులం మేము. ఆయన పోయింటిమిరా ఈరోజు కాపోళ్ళ ఇండ్ల కాడికి పోయింటిమి, అమ్మాయి పెళ్లి పెట్టుకున్నందుకు సాయం కోసం పోయింటిమి కాపోళ్ళ ఇండ్లకు అని గ్రామాల్లోనే అంటారు.
అవును అవును అనేవాళ్ళు పల్లెల్లో అంటారు, కరెక్టే
అంతేగాని రెడ్ల ఇండ్లకు పోయేస్తే
అన్నారు.
ఇది మీరు చూసుకోండి మా సర్టిఫికేట్స్లో కానీ, లేకపోతే మేము అఫిడవిట్స్ దాఖలు చేసినప్పుడు కానీ, దాంట్లో హిందూ
కాపు అని ఉంటుంది,
కాపు రెడ్డి అని ఎక్కడి నుంచి వచ్చింది? ఇది విలేజ్ అడ్మినిస్ట్రేషన్లో ఒక భాగం.
ప్రొఫెషన్ కాబట్టి రెడ్డిగా అన్నారు.
ఇప్పుడు ఏదైతే తహసీల్దార్ అంటామో, లేకపోతే ఒక ఎంఆర్ఓ పోయిందనుకోండి, తహసీల్దార్ అని తీసుకొచ్చారు, ఆయన ఒక తాలూకాకు అడ్మినిస్ట్రేట్ చేసేటప్పుడు ఆయనకు ఆ పేరు. అట్లాగే విలేజ్లో అడ్మినిస్ట్రేట్ చేసేటప్పుడు రెడ్డి. అది వీళ్ళు ఏం చేశారు, ఈ తోకలు చాలామంది తగిలించుకున్నారు.
ఈ రెడ్డి అన్న తోక ఇది ఏదో ఈ రెడ్లంతా ఓట్లేస్తారు మనము వాళ్ళను పట్టుకుంటే అని చెప్పి ఒక తోక తగిలించుకొని చాలామంది మోసం కూడా చేశారు రెడ్లను. ఇప్పుడు ఒకటండి లలిత్ కుమార్ గారు, నేను చెప్పేది ఏమంటే, రెడ్డీస్ దైవభక్తి ఉన్నటువంటి వాళ్ళు. ఎక్కడైనా దేవాలయం కనపడితే ఖచ్చితంగా దర్శనం చేసుకొని మనసారా అక్కడ నమస్కారం చేసుకొని వెళ్ళిపోయేటటువంటి తత్వం మాది.
ఓకే.
అది కాకుండా మా సంస్కారం right from birth to the death వరకు కొన్ని ఉన్నాయి మా పద్ధతులు రెడ్లల్లో. మా రెడ్లల్లో కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఈరోజు మీరు బర్త్ ఇది అయినప్పుడు అన్నప్రాస కానీ లేకపోతే ఇంకోటి కానీ పురుడు పోస్తామంటాము, పేరు పెట్టుకుంటాం, తొట్లలో వేసి పురుడు అయిపోయిన తర్వాత, అంటే పురుడు అంటే ఏంటి తెలుసా మీకు?
అవును.
తెలియదు.
చెప్పండి.
ఈ కార్డు ఇక్కడ ఉంటే అది కట్ చేసేది పురుడు.
కట్ చేసి.
అది ఒక రిచువల్స్లో ఒక భాగం. అదే కాకుండా నామకరణ,
నామకరణం చేస్తారు. అవును.
తొట్లలో వేస్తాం, ఒక ఉయ్యాల కట్టి దానికి ఒక డెకరేషన్ చేసి బంధువులను పిలిచి, అది కూడా నామకరణము ఎట్లా చేస్తాము?
అవును. పిలిచి.
పుట్టిన గడియ, ఎక్కడైతే ఏ టైంలో పుట్టాడో ఆ పుట్టిన గడియ నక్షత్రం దాన్ని చూసి రాతో పెట్టాలా లేకపోతే ఏ ఏ అక్షరముతో పెడితే బలంగా ఉంటుంది అన్నటువంటిది నిర్ణయం చేసేది మా ఇంటి వాళ్ళు, పెద్దలు కాదు.
కాదు.
దాంట్లో బాగా తెలిసినటువంటి వాళ్ళు ఆ పేరు ఏది పెట్టుకోవాలి అంటే, ఇప్పుడు ఏదన్నా బా అని ఉంది, బా అని పెట్టుకోండి అంటే నువ్వు ఏదైనా పెట్టుకో, బా మీద ఆధారపడి నువ్వు ఏదైనా పెట్టుకోవచ్చు.
పేరు వాళ్ళు చెప్తారు. ఏదన్నా పెట్టు.
భాను ప్రకాష్ రెడ్డి అని పెట్టుకోవచ్చు, లేకపోతే భాస్కర్ రెడ్డి అని పెట్టుకోవచ్చు.
అవును.
ఇట్లా బాతో స్టార్ట్ అయినప్పుడు బా, రాతో స్టార్ట్ అయినప్పుడు రా, దాంట్లో ఏమైనా పేరు పెట్టుకోవచ్చు, రాతో స్టార్ట్ కావాలి.
ఉండేటి. అవును. పెట్టుకోవచ్చు.
ఇవి తొట్ల వేసి నామకరణం చేసేటప్పుడు కొన్ని రిచువల్స్ ఉన్నాయి. ఆ తర్వాత అన్నప్రాస. అన్నప్రాస అంటే ఏంటి? అందరినీ పిలుచుకొని ఆ రోజు మొట్టమొదటి సాలిడ్ ఫుడ్ పెడతాం.
పెడతా.
ఇంత ఏదో ఇంత అన్నం, రైసే. ఎందుకురా నీకు రైస్ మీద అంత ప్రీతి? ఇప్పటికీ రైస్ రైస్, ఒరే షుగర్ వస్తుంది, లేకపోతే ఇంకోటి వస్తుంది, పొట్ట పడుతుంది నీకు, ఇంతలా పొట్ట వస్తుంది అంటే కూడా ఎందుకు రైస్ మీదనే ఎక్కువ మక్కువ చూపిస్తారంటే, నీకు అన్నప్రాస అప్పటి నుంచి మొదలయ్యేది రైస్, ఫస్ట్ బ్లడ్లోకి పోయేది అదే.
అవును. అన్నప్రాస. అదే. ఓకే.
ఇవి రిచువల్స్. ఇవి పెళ్ళి అయిన తర్వాత మీకు 7 అడుగులు. ఈ తమాషాలు కాదు ఇవన్నీ. 7 అడుగులు ఒక భార్యతో పెళ్ళి అయ్యింది, తాళి కట్టావంటే 3 ముళ్ళు, 3 ముళ్ళు, 7 అడుగులు అంటే 7 జన్మలకు అది అంతం కాదు. మీరు మీ భార్య ఇప్పుడు ఉంటే
ఇప్పుడు ఇదే మీరు చెప్పిన స్ట్రక్చర్ అంతా కూడా బలిజలు అదే పద్ధతి పడతారు, అది ఉండదు కదా, మార్పులు ఉన్నాయి, కొన్ని ఉన్నాయి, కొన్ని ఉన్నాయి,
చాలా మార్పులు ఉన్నాయి. కొన్ని ఉన్నాయి, కొన్ని ఉన్నాయి లేదు ఆల్ ఇండియా లెవెల్లో కొన్ని ఉన్నాయి,
కొన్ని ఉన్నాయి. అవును, కానీ మీ పద్ధతి
నీకు చాలా మందికి తెలియని విషయం నేను చెప్తున్నా. అన్నప్రాస అన్నది మనం చేస్తాం కదా, ఈవెన్ ఇరాన్లో అన్నప్రాస చేస్తారు, తెలుసో లేదో మీకు.
అవును.
ఇరాన్లో కూడా first solid food.
First solid food.
Fine, ఇంకా అవన్నీ ఇంటర్నేషనల్ లెవెల్లోకి ఎందుకు పోవాలి. ఈరోజు ఈ పద్ధతులు ఇవన్నీ కూడా పెళ్ళిళ్ళు మనము ఒక పద్ధతులు ఉన్నాయి కొన్ని, 3 ముళ్ళు, లేకపోతే ఇంకొకటి జీలకర్ర బెల్లం పెట్టడాలు, 3 ముళ్ళు వేయడాలు.
జీలకర్ర బెల్లము
తర్వాత మనకు పెళ్ళి అయిన తర్వాత మళ్ళీ కొన్ని రిచువల్స్, ఇంకా పుట్టినెంటికలు. పుట్టినెంటికలు తీయని కుటుంబం ఉందండి రెడ్లలో, చెప్పమనండి.
తీస్తారు. మామూలుగా అయితే ఏటను కోసి ఎక్కడైనా గ్రామ దేవత దగ్గర తీసుకెళ్ళి చేసి చేస్తారు.
ఆడపిల్ల కానీ మగపిల్లోడు కానీ అక్కడైనా చేస్తా, లేకపోతే తిరుపతి, శ్రీశైలం వెంట్రుకలు ఇచ్చొస్తారు.
తిరుపతి అన్నా చేస్తారు, ఇస్తారు. అవును,
అతి ముఖ్యమైనది అది ఎంట్రుకలు వేయడమో దేవునికి.
అంటే ఇవన్నీ చేసే ప్రక్రియలు చేసే వాళ్ళను ఒరిజినల్ రెడ్లు అంటారు మీరు.
నేను అడుగుతున్నా, మరి జగన్మోహన్ రెడ్డి అని అనుకో, జగన్ గారికి ఇవి జరిగినాయా? ఇవి జరిగినాయా? ఏ దేవుని మీద ఇది చేసి పెళ్ళిళ్ళు అయినాయి? అన్నప్రాస జరిగింది ఆయనకు? వాళ్ళ నాయన వాళ్ళు చేపించారు, వాళ్ళమ్మ ఏం చేపించారో చెప్పమనండి. ఏది లేదు. అరే దేవాలయం కనపడితే మేము పోయి దర్శనం పెట్టుకుని కుంకుమ పెట్టుకుని బయటకు వస్తాం, మాలాంటి వాళ్ళు రెడ్లము.
బొట్టు పెట్టు.
లేదే, నా చరిత్రలో ఎన్నడూ చూడలేదు వాళ్ళను చేయడం. ఈరోజు ఒకటి గోత్రాలు ఉన్నాయి మా ఇండ్లల్లో. ఒక విచిత్రమైనటువంటి ఒక సిస్టమ్ ఉంది రెడ్లల్లో. పిచ్చిగుంట్లో అని చెప్పి వాళ్ళ దగ్గర రికార్డు ఉంది. గోత్రాలు ఎక్కడెక్కడ ఏ గోత్రాలు ఉన్నాయి, ఏ ఇంటికి ఏ గోత్రం అనేది పిచ్చిగుంట్ల వాళ్ళ దగ్గర ఉన్నాయి.
గోత్రం.
అవి ఇప్పటికున్న రికార్డు అది. గోత్రం అంటే ఇది ఒక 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 మ్యాప్ ఇది. అదే సేమ్ గోత్రం వాళ్ళు చేసుకోకూడదు మ్యారేజెస్. ఇవన్నీ చాలా పెద్ద సైన్స్ దీంట్లో.
ఓకే.
మా రెడ్ల ఇళ్ళల్లో కొన్ని వందల వేల గోత్రాలు ఉన్నాయి. ఇంటి పేర్లు కూడా కొన్ని వందల వేలు ఉన్నాయి.
ఉంటాయి. అవును.
నేనున్నా, ఇంతకుముందు కూడా చెప్పాను నేను, బైరెడ్డి మా ఇంటి పేరు.
బైరెడ్డి అన్నటువంటిది ఎక్కడైనా ఉన్నాయి. విశాఖపట్నంలో ఉన్నారు వాళ్ళు, మిర్యాలగూడ ఏరియాలో ఉన్నారు, తెలంగాణలో ఉన్నారు, లేకపోతే మా వాళ్ళు రాయలసీమలో ఉన్నారు. బైరెడ్డి పల్లె అని చెప్పి ఒకటి చిత్తూరులో ఊరి పేరే ఉంది.
ఉంది ఉంది పల్లె ఉంది.
విస్తారంగా ఒక ఇంటి పేరు చాలా ప్రాంతాల్లో ఉంటుంది. నేను ఒకటే అడుగుతున్నా, వైఎస్ అనేది ఎన్ని కుటుంబాలు ఉండవు చెప్పమనండి? లేవు.
లేవు.
కొత్తగా పుట్టింది అది, వాళ్ళు పెట్టుకున్నారు,
వైఎస్ ఎదుగురి సందింటి.
వాళ్ళు పెట్టుకున్నారు అది అందరు కూర్చొని. తర్వాత ఇంకోటి ఏమంటే,
అంటే ఈ పిచ్చగుంట్ల వాళ్ళ దగ్గర ఇది ఉంటుంది కదన్నా?
లేదు వాళ్ళ దగ్గర వాళ్ళ గోత్రం ఏదో చెప్పమనండి చాలు, ఇంకా మనం ఈ డిస్కషన్ వద్దు.
లేదు గోత్రము.
జగన్ను, భారతమ్మను, విజయమ్మను, షర్మిలమ్మను, వైఎస్ లేళ్లే కానీ వాళ్ళను పోయి మీ గోత్రం ఏదో అడగండి, చెప్పలేరు. లేదు.
అంటే ఇక్కడ రికార్డులో లేదా?
ఎక్కడ గోత్రం అంటే ఏంటి? ఓయమ్మ, ప్రతి చోట గోత్రాన్ని వాడతాం మనం. అభిషేకం చేసేటప్పుడు గోత్రమే.
అవును
గోత్రం అనేది ప్రతి రిచువల్లో గోత్రము మనము దాన్ని బ్రాహ్మణులు కానీ మేము కానీ వాడతాం.
చేస్తారు.
వీళ్ళు గోత్రాన్ని వాడి చేసింది ఎప్పుడో చెప్పమనండి. ఈ గోత్రం ఏదో చెప్పండి మీరు చాలు.